అందరూ అనుకున్నట్లే ఈ హామీని బాబు తన అంబుల పొది నుంచి విడిచిపెట్టారు. అది కూడా ఉత్తరాంధ్రలోని సిక్కోలు జిల్లాలో ఈ హామీ ఇచ్చారు. అదే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. కూటమి అధికారంలోకి వస్తే ఆర్టీసీ బస్సులో ఉచిత సౌకర్యం కల్పిస్తామని అనౌన్స్ చేశారు. మరి ఇది మహిళల కోసమా లేక అందరి కోసమా అనేది చెప్పలేదు. అదే టైంలో సూపర్ 6లోని హామీలను కూడా మరోమారు వల్లించారు. ఒకే ఇంట్లో చదువుకునే పిల్లలు ఎంతమంది ఉన్నా వారికి 20,000 రూపాయలు ఇస్తామని ప్రకటించారు. అలాగే ఏపీలోని రైతులకు మొత్తంగా ఆదుకుంటామని బాబు హామీ ఇచ్చారు. ఇక రైతును రాజును చేస్తామని, అదేవిధంగా బీసీ డిక్లరేషన్ ఇస్తామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అందరికీ ఉచిత ఇసుక ఇస్తామని కూడా Chandrababu మరో హామీ ఇచ్చారు. సిక్కోలు సభలో బాబు ఈ హామీల వర్షం కురిపించారు. మరి ఇందులో కొత్త హామీ మాత్రం ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణమే. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో free bus journey హామీ కూడా కీలక పాత్ర పోషించింది. ఇందులో మంచి ఉంది, చెడు ఉంది. ఆటో డ్రైవర్లు అంతా తమకు బతుకుపోయిందని ఆందోళన చేస్తున్నారు. వారికి ఇప్పటికే ఆల్టర్నేట్ అయితే అక్కడ ప్రభుత్వం చూపించలేకపోయింది. ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణంతో పురుషులకు బస్సులు ఎక్కడమే అతిపెద్ద సమస్యగా మారింది. వారి కోసం ఏం చేయాలనేది కూడా ఇంకా ప్రభుత్వం తేల్చలేదు. ఆర్టీసీ నష్టాలు ఎంత అనేది కూడా ఒక అంచనాకు రాలేదు. ప్రస్తుతానికి ఆ పథకం అయితే అక్కడ సక్సెస్ఫుల్గా సాగుతుంది. మరి ఆంధ్రప్రదేశ్లో చూస్తే ఆర్టీసీ నష్టాల్లో ఉంది. పైగా ఈ పథకం వల్ల ఆటో కార్మికుల స్పందన ఎలా ఉంటుందో తెలియదు. ఏదేమైనా టీడీపీకి ఈసారి ఎన్నికలు చావోరేవో అన్నట్లుగా ఉన్నాయి. అందుకే free bus journey హామీని కూడా Chandrababu వదిలారని చెప్తున్నారు తెలుగు తమ్ముళ్ళు.